ఆ రోజు నీతో ఈ హెల్మెట్ ఉండుంటే ఇవాళ నువ్వు మాతో ఉండేవాడివని శవం ముందు మనం ఏడవాల్సిన పరిస్థితి లేకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు హెల్మెట్ వాడాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎస్ అశోక్, అశోక్ కేవలం బైక్ నడిపే వాళ్లే కాదు, వెనక
విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర దృశ్యాలు మనం ఒకసారి చూస్తున్నాం. అట్లాగే ఫైన్ రాయిస్తున్నా, హెల్మెట్ లేకపోవటం వల్ల ఫైన్ రాయించుకుంటున్నా, తొలిసారి వంద రూపాయలు ఫైన్ రాస్తున్నా.
బైక్ నడిపే వాళ్ళే కాదు వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలంటున్నారు. ఈ నిబంధన ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అంటే ప్రస్తుతానికి ఆర్టీఏ అధికారి శ్రీనివాస్ ఉన్నారు ఇక్కడ, ఆయన చెప్తారు. సరే, ఒకటి కేవలం అంటే ఈ అమలైతే బాగుంది ఇదంతా కూడా, కాకపోతే ఇప్పుడు బండి నడిపే వాళ్ళకైనా వెనక కూర్చున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా హెల్మెట్ ఉండాలని నిబంధన ఏమైనా ఉందా?
అంటే యాక్చువల్గా ఫస్ట్ స్టేజ్లో ముందు బండి నడిపే వాళ్ళకి హెల్మెట్ చూస్తున్నామండి. సో సెకండ్ సబ్సిక్వెంట్గా ఉత్తర్వులు దాని మీద కూడా రావచ్చు.
ప్రస్తుతానికైతే వెనక కూర్చున్న వాళ్ళకి లేదు.
ప్రస్తుతానికి ముందు కూర్చున్న వాళ్ళకి హెల్మెట్ ఉండాలి.
ఇప్పుడు హెల్మెట్ లేకపోతే ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తూ ఉన్నాం, అంటే కేసు రాస్తున్నారండి, ఫైన్ వేస్తున్నారా?
ఫైన్ రాస్తున్నామండి, వితౌట్ హెల్మెట్ హండ్రెడ్ రూపీస్ రాస్తున్నాము. ఇంకా ఏమన్నా అదర్ అఫెన్సెస్ ఉంటే అవి కూడా యాడ్ అవుతాయి.
అవును, రెండోసారి కూడా మళ్ళీ అదే వాహనం పట్టుబడి హెల్మెట్ లేకుండానే దొరికితే
సో ఇది డేటాబేస్లో రికార్డ్ అవుతుందండి ఇప్పుడు రాసిన కేసులన్నీ. సో దాన్ని బట్టి నెక్స్ట్ టైం కేసు రాసినప్పుడు అది చూపిస్తుంది అప్పుడు ఆల్రెడీ కేసు ఉందని. ఆ హిస్టరీని బట్టి ఆఫీస్లో డిసైడ్ చేస్తారు దీని మీద యాక్షన్ ఏం తీసుకోవాలని చెప్పి.
ఇప్పుడు ఈ వంద రూపాయలు ఫైన్ కట్టింది కూడా ఎంటర్ చేస్తారా ఆ బండి రికార్డ్స్లో?
యా యా డైలీ రోజు ఎంటర్ అయిపోతాయి. ఈ ఏవైతే కేసులు వాళ్ళు రాసామో ఇవన్నీ కూడా సిస్టంలో ఎంటర్ అయిపోతాయి. సో బండి వెనక రికార్డు మెయింటైన్ చేస్తారనమాట.
మనం ఒకసారి చూడొచ్చు, ఎవరైతే హెల్మెట్ వాడండి, హెల్మెట్ వాడకపోతే ప్రాణాలు పోయి మీ కుటుంబ సభ్యులు బాధపడతారు అని కొన్ని షార్ట్ ఫిలిమ్స్ ఎవరైతే ఇప్పుడు టెలికాస్ట్ అవుతున్నాయో ఆ షార్ట్ ఫిలిమ్స్ రూపొందించింది కూడా ఆర్టీఏ అధికారి శ్రీనివాస్ గారు ఆయనే. మొత్తం ఏమని చెప్తారండి? అంటే హెచ్చరిక చేస్తారా, విజ్ఞప్తి చేస్తారా, బతిమాలతారా, బెదిరిస్తారా జనాల్ని?
నో, ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉందో అవన్నీ పూర్తి అయిపోయినాయండి. టూ మంత్స్గా అన్ని రకాల అవేర్నెస్ చేస్తున్నాము. సో మోరోవర్ ప్రజల్లో నుంచి కూడా మంచి చైతన్యం ఉంది. మేము పొద్దున్న నుంచి చూస్తున్నాం ఫిఫ్టీ పర్సెంట్ హెల్మెట్స్ ఉన్నాయి చూడండి. మీరు అందరూ ఫిఫ్టీ పర్సెంట్ వాలంటరీగా పెట్టుకున్నారు. ఈ కేసులు రాసిన వాళ్ళు కూడా వాళ్ళు మార్నింగ్ అని చెప్పి హెల్మెట్ పెట్టుకోలేదంటున్నారు, వాళ్ళ దగ్గర కూడా ఉందని కొంతమంది చెప్తూ ఉన్నారు. సో ఓవరాల్గా హెల్మెట్ పెట్టుకోవడం ప్రజల నుంచి మంచి స్పందనే ఉందండి.
యా, దాదాపుగా అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పటి వరకు హెల్మెట్ పెట్టుకునే వస్తూ ఉన్నారు. కొంతమంది మాత్రం కొంత పూర్తిగా అవగాహన లేకపోవటం కావచ్చు, హెల్మెట్ ధర ఎక్కువగా ఉండటం కావచ్చు, ఈ నేపథ్యంలోనే చాలా మంది లేకపోవడంతో వాళ్ళకి తొలిసారి ఫైన్ విధిస్తున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది వాహనదారులు ఉన్నారు, అంటే ఏమంటారండి హెల్మెట్ నిబంధన వాళ్ళ నుంచి అమలు చేస్తూ ఉన్నారు?
ఇప్పటికిప్పుడు పొద్దున్నే చలానా కట్టేస్తాము అనేది పద్ధతి కాదు. అవేర్నెస్ ఒక ఒక వన్ వీక్ అన్న అవేర్నెస్ ఇచ్చిన తర్వాత చలానా రాయడం అనేది మంచిది అనుకుంటున్నాను.
వన్ మంత్ ఇచ్చారు కదా.
అది
ఆల్రెడీ వన్ వీక్ నుంచి దాదాపు ఒక నెల రోజుల నుంచి అవగాహన కల్పిస్తున్నారు.
ఉంది.